మీ అందరికి తెలుసు ఈరోజు ఈ కార్యక్రమం పట్టా పట్టాదారి పాస్బుక్ గవర్నమెంట్ ఎంబులమ్తో వేసి ఇచ్చింది ఇది ఈక్వల్ టు పాస్పోర్ట్ అండి మన పాస్పోర్ట్ ఉంటుంది కదా ఎవరికన్నా పాస్పోర్ట్కి ఈక్వల్ ఉన్నట్లు సార్ ఎంత క్లారిటీగా దీని ఇంపార్టెన్స్ గురించి అంతా చెప్పుకున్నారు సో సేఫ్గా పెట్టుకునేది మీరు చూసుకోవాలా అండ్ అట్ ద సేమ్ టైం ఇది పాస్పోర్ట్కి ఈక్వల్ ఉన్నట్లు కరెన్సీకి ఈక్వల్ ఉన్నట్లు సో దీని ఇంపార్టెన్సు మనం తీసుకొని వచ్చినామండి ప్రీవియస్ గవర్నమెంట్లో మీరు అందరు చూసారు ఏ రకంగా ఫోటోలు వేసి అదే పొరపాటున ట్వంటీ ఫోర్లో కానీ ఆ గవర్నమెంట్ కంటిన్యూ అంటే ల్యాండ్లు కూడా కొట్టేసేవాళ్ళు ఆ ప్లానింగ్లో పోయినారనమాట ప్రీవియస్ గవర్నమెంట్ సో మనం కరెక్ట్గా ప్లాన్డ్గా దానికి పాస్పోర్ట్కి డబ్బులకి ఎంత వాల్యూ ఇచ్చామో మీ భూమి మీ హక్కు అని చెప్పి దానికి వాల్యూ ఇవ్వడం జరిగింది అలాగే ఒక విజనరీ లీడర్ చంద్రబాబు గారు లాంటి విజనరీ లీడర్ ఉంటే మనకి విజన్ ఉంది అంటే నమ్మకం వస్తుంది నమ్మకం వస్తే ఏమొస్తుంది పెట్టుబడులు వస్తాయి దాని నుంచి ఆదాయం పెరుగుతుంది రాష్ట్రంకి ఆదాయం పెరుగుతుంది మనకు అంత ఎకానమీ డెవలప్ అయ్యేక అవకాశం ఉంటుంది దాని నుంచి గ్రోత్ అనేది ఉంటుంది సో మీరందరూ కూడా ఒకటే మైండ్లో ఏమంటే మన ఎన్డీఏ ప్రభుత్వంని కొనసాగించాల లైఫ్ లాంగ్ అందరు అంటారు పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళని నా ప్రకారం లైఫ్ లాంగ్ కంటిన్యూ చేస్తే మనం అందరం హ్యాపీగా ఉండేదానికి అవకాశం ఉంటుందండి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మన ఇండియాలోనే గుజరాత్ ఉంది ఏ రకంగా మూడు డికేట్స్ నుంచి ఉన్న తర్వాత ఏ రకంగా గ్రో అయిందో మీకేది కనిపిస్తోంది పక్కన ఫారెన్లో చూస్తే సింగపూర్ అనుకోండి దుబాయ్ అనుకోండి ఇవన్నీ గ్రూ ఒక్కటే ఒకటి రీజన్ స్టేబుల్ గవర్నమెంట్ మనకి చంద్రబాబు గారు లాంటి లీడర్షిప్ మనకు ఉంది ఎన్డీఏ ప్రభుత్వం పైన నరేంద్ర మోడీ గారు ఉన్నారు మన ప్రభుత్వం కొనసాగితే ఎన్నో పనులు అయ్యే కదానికి అవకాశం ఉంది ఒకసారి గుర్తు తెచ్చుకోండి పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎన్ని పనులు అవుతుండింది అంటే వేగంగా అయ్యేది ఎందుకంటే డబ్బులు ఆదాయం అట్లా ఉండేది సార్ దగ్గర పోయి ఇంపార్టెన్స్ చెప్పినామంటే శాంక్షన్ అయిపోయేది ఇప్పుడు ఎంత కష్టాలు వచ్చింది పంతొమ్మిది నుంచి ఐదేళ్ళలో ఎంత బ్యాక్వర్డ్ వెళ్ళిపోయినామైనా కష్టాలున్నా ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ అంతా కూడా చంద్రబాబు గారు పర్సనల్గా మానిటర్ చేసి ఎంత సమస్యలు ఉన్నా అవి తీర్చే తీర్చేదిద్ద ఉన్నారు సో అందుకనే మీరు మనసులో పెట్టుకోవాల్సింది స్టేబుల్ గవర్నమెంట్ అనేది కొనసాగితే ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది అలాగే ఈ మధ్యనే మనకి రిలయన్స్ వాళ్ళది జరుగుతుంది సార్ ముఖేష్ అంబానీ గారు కూడా వస్తున్నారు సార్ మార్చ్లో వచ్చినప్పుడు ఇంకా మనకి ఏమన్నా వరాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది కర్నూలు డిస్ట్రిక్ట్లో ఇంకా పెద్ద ఇండస్ట్రీస్ పెట్టేదానికి అవకాశం ఉంటుంది సో మనకి మీరందరూ మనం అందరం కూడా ఇండస్ట్రియల్ పార్క్ అక్కడ ఓరొకల్లో పెట్టిన దానికి ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది మీ పిల్లలు చదివిన వాళ్ళకి అక్కడే ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది ఇవన్నీ కూడా పాసిబుల్ ఓన్లీ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు లాంటి లీడర్షిప్ ఉండిందే దానికి కాబట్టి మీ బ్లెస్సింగ్స్ మీ ఆశీర్వాదం మా పైన ఎప్పుడు ఎల్లప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మిత్రులకి అందరికీ ధన్యవాదాలు అండి థ్యాంక్ యూ జై హింద్